చెప్పండి పంతులు గారిని.
కొప్పోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరిగే ఈ ముక్కోటి సందర్భంగా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం మరి ఏకాదశి భజన, హరే రామ కీర్తన, అన్నదాన కార్యక్రమం జరుగును. భక్తులు అందరూ వీచేసి సద్వినియోగం చేసుకోగలరు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ రోజున అభయాంజనేయ స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి బాగా బ్రహ్మాండంగా ప్రజలందరికీ తెలియజేయాలని ముందు మీడియా మిత్రులకి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ గుడిని మీడియా మిత్రులే బాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మరీ మరీ కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా కొప్పోలు గ్రామంలో వెంకటేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామి, సత్యనారాయణ స్వామి అందరికీ పూజా కార్యక్రమాలు భారీగా భక్తులందరూ తరలి వచ్చారు. ఇంకా బాగా ఈ గుడిని బాగా డెవలప్ చేయాలని చెప్పేసి అందరినీ, ప్రజలందరినీ మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని, ప్రజలందరూ ఇంకా భారీ స్థాయిలో ఈ గుడిని డెవలప్ చేయాలని ప్రజలందరికీ నా విన్నపం తెలియజేస్తున్నాను. ప్రతి వెంకటేశ్వర స్వామి బాగా ఈ ఏరియాలో బాగా ఫేమస్గా వెలుగొల్పాలని నాయనకి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
కొప్పోల్లో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి అండ్ కళ్యాణ వెంకటేశ్వర స్వామిది ఈరోజు ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని దేవస్థానాన్ని మా శక్తి కొలది, దాతలు శక్తి కొలది అలంకరణ చేసి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. ఇటువంటి ఇంకా ముందు ముందు ఇంకా బాగా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం.